Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అనుకుంటురా? పాడిని ఎంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి సలహాలు తీసుకుంటే బాగుంటుంది, ఎట్లా అని కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉంటారు కదా. అట్లుండి ఏం చేయాలో అర్థం కాదు, ఎలాంటి గుణాలో అర్థం కాదు, ఎట్లా అని కొందరు అయోమయంలో ఉంటారు. వాళ్ళ కోసం అయితే నేనైతే కొన్ని చిన్న చిన్న ట్రిక్స్, కొన్ని మాకు తెలిసిన సలహాలు, కొన్ని సూచనలు అయితే చెప్పాలనుకుంటున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనము అన్ని పనులు చేసి చేసి ఊరుకున్నాం. ఇక పాడిని అయితే ఎంచుకొని చూద్దాం, అందరూ అందులో బాగా లాభం ఉంటుంది లాభం ఉంటుంది అని అంటున్నారు కదా అని కొందరు కొత్త కొత్తగా ఆ ఫీల్డ్లోకి దిగుతారు. దిగినప్పుడు వాళ్ళకి ఎట్లా ఏం తీసుకోవాలని అయితే అర్థం కాదు. ఎట్లా తీసుకోవాలి అని అంటే ఫస్ట్ వచ్చేసి మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని ఈనినవి బర్రెలు అంటే తరిపి ఉంటాయి కదా, తరిపి బర్రెలు ఉంటాయి.
4-5 నెలలు తక్కువ అమౌంట్.
4 నెలలు 5 నెలలు ఈని పాలిచ్చి వాళ్ళ దగ్గర ఉండి ఉన్న వాటిని తీసుకోండి. ఎందుకంటే పాలకి మీరు కొత్త కొత్తగా తీసుకునే వాళ్ళైతే పాలు పిండడానికి అనుకూలంగా మనకి ఎలా అయినా మనిషి పోగానే ఇస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ధర తక్కువ అమౌంట్లో వస్తుంది.
తక్కువ ధర.
ఒకేసారి మనం ఎక్కువ పెట్టుబడి పెట్టినా కానీ అందులో అనుభవం లేకపోతే వేస్టే కదా.
సుడి
అందుకోసం అయితే సుడి ఏంటి
సుత్తోటి
సుడితోటి ఉన్న బర్రెలని తీసుకుంటే అమౌంట్ ఎక్కువ. అది ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వెదర్కి ఎట్లుంటుందో తెలియదు. ఈనిన తర్వాత మనకు ఎట్లా అరుసుకోవాలో అనుభవం లేని వాళ్ళకి అసలే కొత్త కొత్తగా ఏందో తెలియదు. కాబట్టి నా ఉద్దేశం ఏంటి అని అంటే ఫస్ట్ ఫస్ట్ అట్లా తీసుకునే వాళ్ళైతే ఫస్ట్ తరిపి బర్రెలనన్నా తీసుకోవాలి, లేకపోతే చిన్న పెయ్యలనా
అవసరం లేదు అనుకుంటున్నాను.
పెయ్యలు అవసరం లేదట, ఓన్లీ తరిపి బర్రెలని. ఎందుకు తరిపి బర్రెలను తీసుకుంటేనే నయమంట. తరిపి బర్రెలని తీసుకుంటే నిండి సూటితోటి ఉన్న వాటికి తీసుకుంటే రేట్ ఎంత ఉంటుంది, వాటితోటి ఎంత మనకి లాభం వస్తుంది, ఎంత మనం లాభాన్ని పొందుతామో కొంచెం మీకు అవగాహన కలిగే విధంగా ఇన్వెస్ట్మెంట్ వేసి అయితే చెప్తా. మనం తరిపి అందులో కూడా మంచి హైబ్రిడ్ ముర్రా జాతి బర్రెలనైతే ఎంచుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏది తీసుకున్నా ఒకటి ఫస్ట్ స్టార్టింగ్ అయితే లోకల్ అంటే చిన్న బర్రెలనే ఎంచుకోవాలి, అది మంచి పద్ధతి. కానీ మనం ఉంటుంటుంటే ఒక 1 ఇయర్ తర్వాత ఉంటుంటే అందులో కొంచెం మనకి పర్లేదు అని అవగాహన వచ్చినప్పుడు మాత్రం కొంచెం హైబ్రిడ్ ముర్రా జాతి ఎక్కువ పాలిచ్చే వాటినైతే ఎంచుకోవాలి. నిండు సూటితోటి ఉన్నదానికి ఎంత ఉన్నాయి ఇప్పుడు దాదాపు రేట్లు? ఇప్పుడు కాలం లేదు కదా, ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయో తెలుసుకుందాం. అయ్యో ఏంది అది మెడలా?
కోతులను కొట్టి
<laughs> గుల్వేరు అప్పటి నుండి వీడియోలు అదే పడుతుందా?
కోతులకు ముందు జాగ్రత్త, సేఫ్టీ.
తవుడంతా ఆగమాగం చేస్తున్నాయి అని గుల్వేరు ఎంబడే పట్టుకొని ఎక్కడ పెట్టినా పడిపోతుందని మెడలు వేసుకున్నాడు చూసిరా. చెప్పిగా నిండు సూటితోటి ఉన్న వాటికి ఎంత?
ఇది తాయిత్తు అనుకోలేదు, తాయిత్తు కాదు గురువే.
<laughs> నిండు సూటితోటి ఉన్నదానికి ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి ప్రస్తుతం?
ఈ బర్రె కావాలంటే 90,000 కావాలి,
<laughs>
మ్యాక్సిమం 80 నుంచి 90,000 కావాలి.
ఇప్పుడు నిండు సూటితోటి దాదాపు ఓన్లీ కట్టింది అని అంటే 7-8 నెలల దానికే ఎంత 80-90 వేలు ఉందంట రేట్ అయితే. ఎందుకంటే ఇప్పుడు కాలం లేదు, కాలం లేదు కాబట్టి బర్రెల మీద ఎక్కడ కట్టేసుకున్నా ఉంటాయని దాదాపు రేట్లు అయితే బాగుంటాయి. అదే కాలం ఉందనుకోర్రి పంటల మీద పడతారు, ఏ పోనీ ఎంతకైతే గంతకే అని ఇడిచిపెడతారు. ఇప్పుడు ఏ పోత పోనీ లేకుంటే ఇంటికాడ తీసుకుపోయి కట్టేసుకుంటా అన్నట్టయితే చేస్తారు. అందుకోసానికి నిండు సూటితోటి 7-8 నెలల దానికైతే వచ్చేసి 80-90 వేలు. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇప్పుడు ఈ బర్రెని తీసుకున్నాం అనుకో, సుడితోటి ఉన్నప్పుడు మ్యాక్సిమం 80 నుంచి 90,000 కావాలి బర్రెని పెడతాను.
ఇది
అదే ఇలాంటి బర్రె ఈనిన తర్వాత ఒక 4 నెలలు 5 నెలల తర్వాత అలాంటి బర్రెని తీసుకున్నాం అనుకో, 40-45 వేలు వస్తుంది. అంటే 40,000 సేఫ్ అవుతాయి మనకు, మ్యాక్సిమం 40,000 సేఫ్ అవుతాయి.
40,000 సేఫ్ అవుతాయి. ఒక్క పూట మనకు పాలిస్తాయి, ఫ్యాట్ మంచిగా వస్తుంది. మనం కట్టించి అమ్ముకుంటే ఇన్ని రోజుల పాలు బెనిఫిట్, దుడ్డే బెనిఫిట్, మనకి మళ్ళీ డబల్ అమౌంట్ వస్తుంది పెట్టుబడిలాగా.
కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, పెద్దగా బర్రెలను ఇప్పుడు సపోజ్ 2 బర్రెలను తీసుకురావాలనుకుంటే, 2 గేదెలను తీసుకురావాలనుకుంటే పెద్దవి మ్యాక్సిమం 80 1,60,000 1,70,000 రూపాయలు కావాలి. ఇలాంటి తరిపి తెచ్చుకున్నాం అనుకోండి, 80-90 లక్షల లోపల కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ అవి సుటుకొచ్చినాక అమ్ముకున్నాం అనుకో, సుటుకొచ్చి అమ్ముకున్నా మళ్ళీ డబల్ అమౌంట్ వస్తుంది, 80,000కి 80,000 వస్తాయి. మళ్ళీ మనం పిండుకున్నా కూడా పాలిస్తాయి. తక్కువ అమౌంట్లో ఎక్కువ ఆదాయం, అనుభవం ఉంటుంది.
ఇవన్నీ ఇట్లా మనం తీసుకున్న తర్వాత మనకి కంపల్సరీ బుల్ అవసరమే కదా, బుల్ కంపల్సరీ.
బుల్ ఉండాలి ఎప్పుడు కానీ. డైరీ ఫామ్కు దిగాలి అని అనుకుంటే మాత్రం ఇన్సులి వాటి మీద డిపెండ్ కాకుండా
ఇంజెక్షన్స్ మీద డాక్టర్స్ ఇంజెక్షన్స్
కంపల్సరీ బుల్ ఉంటేనే
సుడి నిలుస్తుంది.
మనకు టైం టు టైం కడతాయి. అదొకటి మెయిన్. మనకు టైం టు టైం కట్టినాయి అంటే ఆటోమేటిక్గా ఆదాయం వస్తూనే ఉంటుంది.
కాబట్టి మనం ఈ బుల్లోనైతే మంచి హైబ్రిడ్ ముర్రా జాతి బుల్నైతే కంపల్సరీ మనం డైరీ ఫామ్లో పెట్టాలనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఎంత అయినా పెట్టి తీసుకుంటారు కదా. అట్లాంటప్పుడు మనం దొడ్డిలో పుట్టినవి చిన్న చిన్న మన దగ్గర కూడా ఇంజక్షన్స్ పుట్టినవి ఉంటాయి కదా, వాటికి పాలు మంచి వదిలిపెట్టుకుంటే సరిపోతుంది. మేమైతే అట్లా వదిలిపెట్టుకున్న బుల్లే కదా ఇదైతే. ఇట్లా చేసుకోండి, చేసుకుంటే మనకి ఇట్లా తరిపి తీసుకొచ్చుకున్న పెయ్యలైనా ఏవైనా మనకైతే చాలా బెటర్ అవుతుంది. బుల్ అయితే ఇంజక్షన్స్ అయితే మనం టైం టు టైము అది వేయించాలి కదా, ఏ తక్కువ ఉన్నప్పుడు లేనప్పుడు అని చూసుకుంటూ బుల్ అయితే మనకైతే ఉంటే దానికైతే పెద్ద నష్టం ఏమి ఉండదు. ఇవి ఎవరు ఉంచుకోరు కదా, పెయ్యలనే ఎక్కువ ఉంచుకుంటారు, బుల్లలను అయితే చాలా అమ్మేసుకుంటారు కదా. వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నా, కంపల్సరీ ఇట్లా తరిపి ఇట్లాంటి ఫీల్డ్లోకి దిగాలనుకునే వాళ్ళైతే కంపల్సరీ బుల్ని తీసుకోండి ఫ్రెండ్స్. కాబట్టి మనమైతే ఇలాంటి ఇన్స్ట్రుమెంట్ వేసుకుంటూ మనం అంటూ ఒక ఫీల్డ్లోకి దిగామంటే అనుభవం
అనుభవం అనుభవం వచ్చిన తర్వాత ఎక్కువైనా పర్లేదు.
ఎట్లా నడిచినా నడుస్తుంది. ఎందుకు
మ్యాక్సిమం మన ఇంట్లో నిఘా ఖచ్చితంగా ఉండాలి అని అనుకుంటే ఒక 3, 4 కంపల్సరీ పాలిచ్చే వాటిని మెయింటైన్ చేయాలి.
ఒక్కదాని దగ్గరికి పోయి అరుచుకున్న అరుచుకోవడమే, రెండిటి దగ్గరికి వెళ్ళినా వెళ్ళడమే, మూడింటి దగ్గరికి పోయినా పోవుడే. కాబట్టి మనం ఎన్నిటిని అరుచుకున్నా ఒక్కొక్కటి పెరిగిందంటే మరి పని కూడా పెరుగుతుంది.
ఒక ఒక 4
ఈ వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది ఉంటుంది, మరి అట్లా కూడా ఆలోచించుకోవాలి. కొంచెం రేవు అంటే ఒక్కసారే కావాలన్నా కాదు, లక్షల్లో పెట్టుబడి పెట్టుకుంటా ఒక్కసారి రేకులు వేసి పారేయాలి, బెడ్ వేసి పారేయాలి, అన్నీ మొత్తం ఒకేసారి పెట్టుబడి అంటే ఒక్కోసారి చెట్టు కింద కూడా కట్టేసుకోవాలి.
పెట్టుబడి
స్టార్టింగ్ టైంలో
గేదెలకు అంటే వచ్చేసి కంపల్సరీ షెడ్డు నిర్మాణం అనేది ఏం అవసరం లేదు.
అవసరం లేదు,
వానలు ఉంటాయి, ఎండలు ఉంటాయి, ఒక నీడు ఉంటే సరిపోద్ది వాటికి, అంతే.
సరిపోతుంది. ఏంది
షెడ్డు నిర్మాణం మ్యాక్సిమం షెడ్ వేస్తే 150, 2 lakhs అయితే ఆ 2 lakhsలలో ఈజీగా మీకు వచ్చేసి మంచి గేదెలు అయితే 3 వస్తాయి, తరిపి అయితే 5-6 వస్తాయి.
షెడ్డు అదే మీ చేయి తిరిగిన తర్వాత అందులో అనుభవం వచ్చిన తర్వాత వేసుకోవాలి.
మళ్ళీ అట్లా అందువల్లనే షెడ్డు మీద డిపెండ్ కాకుండా,
చెట్టు నీడ కింద కట్టేసుకున్నా కానీ బర్రెలకి ఏం కాదు, ఆవులకైతే కంపల్సరీ ఉండాలి. కానీ
షెడ్డు మీద డిపెండ్ అయ్యే బదులు ఒక చెట్టు మన దగ్గర బావి దగ్గరే కానీ ఇంటి దగ్గరే కానీ చిన్నగా ఒక చెట్టు ఉన్నది సరిపోద్ది.
ఫస్ట్ ఫస్ట్ కొత్తగా ఇంట్లో ఫీల్డ్లోకి దిగే వాళ్ళైతే ఖచ్చితంగా నిండు సూడుతోటి ఉన్నదాన్ని తొలసూరుగా మీ దగ్గరనే ఈనేదాన్ని మాత్రం తెచ్చుకోవద్దు అస్సలే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇదైతే కంపల్సరీ షూరిటీగా చెప్పగలను. ఎందుకంటే దాదాపు చాలామంది ఇట్లా తీసుకొచ్చుకొని మనం ఎంతమందిని చూడలే, చాలా మంది ఇట్లా తీసుకొని ఉత్త లాస్ అయి
చాలా మంది. ఓ చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక గేదెను చూపెడతా. ఫస్ట్ ఫీల్డ్లోకి దిగే ముందు ఇలాంటి చిన్న గేదెలు ఎంచుకోండి. మీకు పాలు పిండడం, దాని గురించి ట్రీట్మెంట్ కానీ ఇంకేదైనా కూడా వాటి మీద అవగాహన వచ్చినా కొద్దీ ఆటోమేటిక్గా మీరే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోతారు.
అల్కగా ఉంటుంది, అర్థమవుతుంది.
అవన్నీ కొనుక్కొచ్చినాయి. ఇది రీసెంట్గా తెచ్చింది. ఎప్పుడైనా కూడా మా దగ్గర చిన్న గేదెలు ఉంటాయి, పెద్ద గేదెలు ఉంటాయి, రెండు రకాలు.
రెండు చిన్నవి అంటే మా ఇంటి మట్టుకు మాత్రం మాయి చిన్నవి హైబ్రిడ్.
అంటే
అందులో కూడా ఒక్కోసారి ఇంజక్షన్స్ వేపిస్తాం. బుల్లు కూడా ముర్రజాతి బుల్ల తీసుకొచ్చినాం కదా, దానికి కూడా కలిపి అవి ఇవి కలిపే ఉడుతున్నాయి. మంచిగా పాలు మనం దుడ్డలకైతే ఫస్ట్ మంచిగా వదిలిపెట్టుకున్నాం అనుకోర్రి, మంచిగా ఉంటాయి, ఏపుగా పెరుగుతాయి. కాళ్ళ మీద ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడు దుడ్డే. దానికి పాలు ఇచ్చేటప్పుడు కంపల్సరీ చిన్న దుడ్డప్ప నుండి పావు లీటర్ పావు లీటర్ నుండి అది 6 నెలల దుడ్డ అయ్యేసరికి లీటర్ పాలు వదిలిపెట్టాలి కంపల్సరీ. మనం పెయ్య దుడ్డైనా పోతు దుడ్డైనా అమ్ముకున్న ధర పడుతుంది. మంచిగా పెయ్య దుడ్డలు అయితే ఉంచుకున్నా మనకి పాలు మంచిగా ఇస్తాయి. చూడండి, అయ్యో ఇది చిన్న, ఇందులో లోకల్ దాంట్లో ఇది ఒక సీడ్ హైబ్రిడ్ కదా,
క్రాస్ గౌడ్
క్రాస్ గౌడు. చూడండి కొమ్ములు. మా లక్ష్మి చూసిరు కదా, లక్ష్మి పొడా ఉంటే దాంట్లో హాఫ్ ఇది తన కూతురే. అందులో తన కూతురికే ఒకటి గౌడులా ఉంటుంది, ఇది క్రాస్ గౌడు, అది ప్యూర్ గౌడు కదా, అది ఇంజక్షన్కి, ఇది బుల్కి.
అది ఇంజక్షను, ఇది మా బుల్లు.
కాబట్టి ఇందులోనే ఇట్లా హైబ్రిడ్ హైబ్రిడ్ లాగా ఇట్లా తీసుకుంటూ పోవాలి. వీటి మీద డిపెండ్ అయ్యే వాళ్ళైతే కంపల్సరీ ఇట్లనైతే చేసుకోండి, ఈ సలహాలు పాటించండి.
ఇంకా ఇటు ఇటు
కష్టం తక్కువ, ఫలితం ఎక్కువ పొందడానికైతే ఇవైతే కంపల్సరీ పాటించండి ఫ్రెండ్స్.
ఇలా ఎంచుకోవాలి ఒకటి.
చూడండి. ఏంటిది
ఎట్లా అంటే ఒక 3-4 గేదెలు పాలిచ్చేటి కంపల్సరీ ఉంచుకోవాలి. అవి డైలీ ఖర్చులకు పెట్టుబడి వ్యవసాయం ఉందనుకోండి, ఓ 2 ఎకరాలు 3 ఎకరాలు వ్యవసాయం వేసినాం అనుకోండి, దాని పెట్టుబడికి అవుతాయి, ఇంట్లో ఖర్చులకు అవుతాయి.
మనకి ఖర్చు.
అట్లాగే తరిపి నేను అన్న విధంగా
మేము ఖచ్చితంగా ఏదో వీళ్ళంతా సోది చెప్తురు సొల్లు చెప్తురు అనుకోకండి. అనుభవం మీద 10-12 సంవత్సరాల మా అనుభవం మీదనైతే చెప్తున్నాం. ఎందుకంటే మొత్తం ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి మాకైతే మొత్తం ఇదైతే అనుభవము అయిపోయింది. మాకంటే ఇంకెక్కువ 20 years ఇంకా మస్తుగా చేసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చురు. కానీ అప్పటి అలవాటు, అప్పటి కష్టం చేసే తీరు వేరు, ఇప్పుడు కష్టం చేసే తీరు వేరు. కాబట్టి ఇప్పటి వాళ్ళు సుఖాలకు మరీరు. ఒక పెండ, అది పెండ ముట్టుకుంటారా, ఈ రొచ్చులా తిరుగుతారా? తిరగరు కదా. చెప్పండి ఇంకేంటి?
నేను చెప్తాను, నువ్వు మధ్యలో చెప్తాను.
<laughs> చెప్పు చెప్పు.
3-4 గేదెలు పాలిచ్చేటి కంపల్సరీ ఉన్నప్పుడు మనం ఒకటి ఏంటంటే ఒక పంట లెక్క రావాలి అని అనుకున్నప్పుడు తరిపి ఒక 3 నెలలు 4 నెలలు ఈన తర్వాత ఓపిక నశించి రైతులు అంగడికి వెళ్ళి అమ్మేసుకుంటారు చూడండి.
అట్లాంటి ఆసాంల దగ్గర
అట్లాంటి ఆసాంలో దగ్గర కానీ అంగడికి వెళ్తే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోద్ది. అక్కడ ఎంచుకోవాలి మనం మంచి బ్రీడు, మంచి ముర్ర జాతి అమ్ముతారు. ఓపిక నశించి రైతులు కొంతమంది కడతలేదని చెప్పేసి, కొంతమంది పని తీరక అట్లాంటివి తీసుకొచ్చుకున్నాం అనుకోండి, అది సుడి నిలిపించి ఒకవేళ కట్టి ఇచ్చినాం అనుకోండి, సుడి నిలిచి సుడికి వచ్చింది అనుకోండి, మనం ఓ 40,000కు అట్లా తీసుకొని వస్తే అది సుడి నిలిచింది అనుకోండి, దాన్ని డబుల్ అమౌంట్ వస్తుంది.
అట్లాంటివి తెచ్చుకుంటే మనకి బుల్లు ఉంటే మనకు బెనిఫిట్ కదా.
పాలిచ్చేది ఒకవేళ ఒక గేదె పాలిస్తే దాని దాన ఖర్చు, దాని మెయింటెనెన్స్ ఖర్చు అన్నీ తీసేస్తే ఒక 50-60 వేలు మిగులుతుంది. అదే ఒక తరిపి గేదెని తీసుకొచ్చి కట్టించిన తర్వాత అమ్మినాం అనుకోండి, దాని మీద మ్యాక్సిమం ఏం లేకుండా 30 నుంచి 40 వేలు అమౌంట్ మిగులుతుంది. శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువ అని అట్లనే ఆలోచించకండి. ఎందుకంటే అది ఒకసారి వస్తుంది, పాలిచ్చేటి కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
అది ఇది డైలీ ఖర్చులు మనకు అమౌంట్ వెళ్ళిపోయినా కూడా అదొక పంట లెక్క మనకు వస్తుంది.
వస్తుంది మనకు.
అట్లా ఒక ప్లానింగ్ ఉండాలి.
వెనుక పెట్టుబడి పెట్టేటోళ్ళు ఉంటే మాత్రం అట్లా చేసుకోండి. మాకైతే లేక ఎప్పుడు అప్పులు చేసుకుంటా అటు ఇటు చేసుకుంటా ఏదో అట్లా ఎల్లదీస్తూ ఉండాలి. బాగా ఉన్న వాళ్ళు ఊకే అటు ఇటు
హైలో వెళ్ళకండి ఎప్పుడు కానీ, ఎంత తక్కువ పెట్టుకుంటూ వెళ్తే అంత బెటర్.
తక్కువ బెటర్
ఒకేసారి 10 కొనాలి, షెడ్ వేయాలి అనే ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోకండి, మానుకోండి.
పెట్టుకోవద్దు.
షెడ్ లేకున్నా పర్లేదు, గేదెలద్దు.
ఫస్ట్ మన సంపాదన కూడా ఫస్ట్ ఒక్క రూపాయితోటి మొదలవుతుంది. ఏదైనా ఫస్ట్ ఒక్కదాంతో షురు చేసుకొని అందులో మొత్తం లీనమైపోయి నిమగ్నం అయిన తర్వాత అందులో అనుభవం వచ్చిన తర్వాతనే అన్నీ ప్రతి ఒక్కటి ఎక్కువ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? కష్టం తక్కువ ఫలితం ఎక్కువ కావాలి. ఇందులో ఎలాంటి వాటి ఏ ఫీల్డ్ ఎట్లా ఏవి కొనుక్కుంటే బాగుంటుంది పాడి రైతులకి అని ఈ కొన్ని అయితే మాకు తెలిసిన సలహాలు అనుభవం మేరకు అయితే చెప్పినాం. ఇందులో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా కొన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు వస్తా, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చెయ్యొద్దు. ఇంతవరకు అయితే ఎవరు అట్లా చేయలేదు, ఓకేనా? చెయ్యొద్దు కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్. సాయంత్రం అయింది, పాలు పిండే టైం అయింది, ఇంటికి వెళ్తున్నాం.